ఈరోజు ఈ వీడియోలో ఏం జరిగిందో తెలుసుకుందామా? పల్లవి అయితే అవనికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చూడు, నిన్ను నీ భర్తకి దూరం చేసినట్టు, కుటుంబానికి దూరం చేసినట్టు, ఏ కూతుర్ని చూసుకొని నువ్వు మురిసిపోతున్నావో ఆ కూతురికి కూడా నిన్ను దూరం చేస్తాను. నీ భర్త చేత నీకు విడాకులు ఇప్పించి నీ బ్రతుకుని ఎటువంటి పరిస్థితికి తీసుకువస్తానో చూస్తూ ఉండు. ఈ పల్లవి తలుచుకుంటే ఏమైనా చేయగలదు, ఎంత దూరమైనా వెళ్ళగలదు అని నువ్వు తెలుసుకునేలా చేస్తాను. ఇంకోసారి నాతో పెట్టుకోవాలంటే నువ్వు భయపడిపోవాలి అని పల్లవి అయితే అవనిని బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే కోపంతో ఇక అవని అయితే అంటూ ఉంటుంది పల్లవితో, ఇదేంటో తెలుసా? తాళి. ఈ తాళి నా మెడలో ఉన్నంతసేపు నువ్వు నా వాళ్ళని ఎవ్వర్ని కూడా నువ్వు దూరం చేయలేవు. నా కూతుర్ని, నా భర్తని, నా కుటుంబాన్ని ఎవ్వరిని కూడా నా నుంచి ఈ తాళి నన్ను దూరం చేయనివ్వదు. అయినా ఈ తాళి విలువ నీకేం తెలుసులే అని అంటూ అవని అయితే పల్లవికి చెప్తూ ఉంటుంది. ఒకవేళ నువ్వు నా జీవితంలోకి అగాధాన్ని సృష్టించాలని అనుకుంటే నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తాను, నీ బ్రతుక్కి పాడి కడతాను అని అంటూ అవని ఇక పల్లవికి ఊహించని సమాధానం చెప్తుంది. అప్పుడే ఇక పల్లవి అవని చెప్పిన సమాధానం విని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూడు, ఇప్పటి నుంచి లెక్క పెట్టుకో, త్వరలోనే నీ బతుకు రోడ్డు మీద పడబోతుంది. ఇప్పుడు వరకు కూడా నువ్వు నన్ను తక్కువ అంచనా వేశావు, కానీ ఇప్పటి నుంచి కూడా నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టే. ఈ అవని తలుచుకుంటే ఏం జరుగుతుందో నువ్వే చూద్దువు గాని అంటూ అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే పల్లవి, నువ్వు నాకు పాడి కట్టడం ఏంటే, నేనే కుటుంబం మొత్తానికి పాడి కడతాను. ఈ పల్లవి అంటే ఏంటో అందరికీ తెలిసేలా చేస్తాను. నాకే వార్నింగ్ ఇస్తావా, ఏం చేస్తానో చూడు అని పల్లవి కూడా అవని మీద కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి ఇక డైరెక్ట్గా చక్రపాణి ఇంటికైతే వెళ్తుంది. డాడ్ డాడ్ అంటూ పిలుస్తూ వెళ్తుంది. అప్పుడే ఇక చక్రపాణి అయితే, ఏంటమ్మా పల్లవి, అమెరికా నుంచి మీ అమ్మ వచ్చిందని మీ అమ్మని చూడ్డానికి వచ్చావా అని అడుగుతూ ఉంటే, లేదు డాడ్, మీతోనే మాట్లాడాలి అని అంటూ ఉంటుంది పల్లవి. నాతో మాట్లాడాలా, రా ఇక్కడ కూర్చో అని అనగానే అప్పుడే ఇంకా, ఏం లేదు డాడ్, ఆ అవని ఎలా రెచ్చిపోతుందో తెలుసా, ఇప్పుడే నేను మా అత్తగారింటికి వెళ్ళొస్తున్నాను అని అంటూ ఉంటుంది పల్లవి. నువ్వు అక్కడికి వెళ్ళడం కరెక్ట్ కాదమ్మా అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే మిమ్మల్ని అవమానించిన అవనిని ఊరికే వదిలిపెడతానా? అస్సలు కూడా వదిలిపెట్టను. అందుకే పెద్ద గొడవ చేశాను. కానీ అందరి ముందే ఆ అవని ఇదంతా కూడా మీరే చేయించారని, దీని వెనకాల మీ హస్తం కూడా ఉందని చెప్పి అంటూ మొత్తం అందరి ముందు కూడా చెప్తుంది. మీ మీద వాళ్ళకి ఏదైనా అనుమానం వస్తుందంటారా అని అడుగుతూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక పల్లవి అన్న మాటలకి చక్రధర్ అంటూ ఉంటాడు, అవనిని కుటుంబం మొత్తం కూడా ద్వేషిస్తుంది. అక్షయ్, మీ అత్తగారు అందరూ కూడా అవని చెప్పేది కేవలం మనల్ని అవమానించడానికి, అలాగే మన జీవితాన్ని నాశనం చేయడానికి తను అలా చెప్తుందేమో అని అనుకుంటారు తప్ప అవని మాటలు ఎవ్వరు కూడా నమ్మరు. మనం అంతలా చేశాము అవనిని, అవును ఒక చేతగాని దానిలాగా అక్షయ్ ముందు మనం నిలబెట్టాము. అక్షయ్ దృష్టిలో ఒక చేతగానిది, ఒక వేస్ట్ ఫెలో అవని అయితే, అంతేకాదు క్రిమినల్ కూడానమ్మా అని చక్రధర్ అంటూ ఉంటాడు. అవును డాడీ అని ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక పల్లవి తల్లి అయితే మెట్లు దిగి వస్తూ ఉంటుంది. అలా మెట్లు దిగి వస్తూ ఉన్నప్పుడు పల్లవితో చక్రధర్ అంటూ ఉంటాడు, నువ్వు మీ అత్తగారు గురించి మాట్లాడేటప్పుడు చిన్నగా మాట్లాడు. ఇప్పటి వరకు మీ అమ్మ లేదు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు మీ అమ్మ వచ్చింది. మీ అమ్మ ఏ గోడ చేటు నిండో ఎక్కడి నుంచైనా వినేస్తుంది. అందుకని కొంచెం మెల్లిగా మాట్లాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక పల్లవి అయితే మెల్లిగా మాట్లాడుతూ ఉంటుంది. అవును డాడీ, ఆ అవనిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. ఆ అవనికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. మన జోలికి వస్తే ఏం జరుగుతుందో మొత్తం దానికి తెలియాలి. నన్ను నాకే పాడి కడతానంది, అలాంటి దానికి నేను ఎలాంటి శిక్ష వెయ్యాలో మీరే ఆలోచించండి అని చెప్తూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక చక్రపాణి పల్లవి మాటలు విని పల్లవి తల్లి అయితే వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కావడం లేదే, అసలు వీళ్ళిద్దరూ ఏం చెప్పుకుంటున్నారు అని అనుకుంటూ కిందకైతే వస్తుంది. అలా వచ్చినప్పుడు చక్రపాణి అయితే అప్పటికప్పుడు నటించేస్తూ ఉంటాడు. మీ అత్తగారి కుటుంబం ఇలా అయినందుకు చాలా బాధగా ఉందమ్మా అని అంటూ చక్రపాణి నటించేస్తూ మీ అమ్మ వస్తుంది, నువ్వు కూడా నటించు అని అంటూ ఉంటాడు మెల్లిగా పల్లవితో. అప్పుడే పల్లవి, అవును డాడ్, అత్తయ్యని అమ్మమ్మని అలాగే అక్షయ్ బావ గారిని అలా చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్తూ ఉంటుంది పల్లవి కూడా. ఇంతలో ఇక పల్లవి తన తల్లిని చూస్తూ నటించేస్తూ ఉంటుంది. ఇక పల్లవి తన తల్లిని చూస్తూ నటించేస్తూ, మమ్మీ ఎప్పుడొచ్చావు మమ్మీ, ఎన్ని రోజులైంది, అయినా ఎంత బెస్ట్ ఫ్రెండ్కి సీరియస్గా ఉంటే మాత్రం నువ్వు కూతుర్ని కూడా మర్చిపోతావా అని పల్లవి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అలా అడగంగానే, ఏ రోజైనా నువ్వు నాకు అమ్మ అని ఫోన్ చేశావా? ఫోన్ కూడా చెయ్యలేదు, నువ్వు నా మీద బెంగ పెట్టుకున్నావా, ఎందుకే ఈ నాటకాలు అని అంటూ ఉంటే అప్పుడే ఇక పక్కనే ఉన్న చక్కెరపాణి అయితే తల్లి కూతుళ్ళు ఇద్దరూ మాట్లాడుకోండి, నేను వెళ్తున్నాను అంటూ బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక పల్లవితో అంటూ ఉంటుంది తన తల్లి అయితే, మీ నాన్న బుద్ధులే నీకొచ్చాయి, మీ నాన్న ఎలాంటి వాడో, మీ నాన్న బుద్ధి ఎలాంటిదో నాకు బాగా తెలుసు. నువ్వు కూడా ముందు వెనక ఆలోచించకుండా మనవాళ్ళు పరాయి వాళ్ళు అనే భేదం లేకుండా నువ్వు మీ అత్తగారి కుటుంబాన్ని మీ నాన్నతో చేతులు కలిపి నాశనం చెయ్యాలనుకుంటున్నావు. చూస్తూ ఉండు, మనం చేసిన పాపాలు అవి 100 రెట్లుగా మళ్ళీ తిరిగి మనకి పాపాలుగా చుట్టుకుంటాయి. అలాగే నువ్వు చేసింది అస్సలు కూడా మంచిది కాదు పల్లవి, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది. పల్లవి తల్లి అయితే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మనిషిలా మారు, బుద్ధి తెచ్చుకొని మనిషిలా మారితే అప్పుడు ఆ భగవంతుడు నీకంతా మంచే చేస్తాడు. కడుపుతో ఉన్నదానివి కుట్రలు కుతంత్రాలు మోసాలు ఇవన్నీ నీకు అవసరమా అని అంటూ ఉంటుంది. మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు ఇన్ని రోజుల తర్వాత నిన్ను చూడాలని వస్తే నువ్వు నన్ను ఇలా క్లాస్ పీకుతున్నావు అంటే, మమ్మీ నాకు అసలే హెడ్ఏక్గా ఉంది, నీ చేత్తో స్ట్రాంగ్ కాఫీ తాగి చాలా రోజులైంది, ఒక కాఫీ చేసి మమ్మీ అంటూ గారాబం పోతుంది పల్లవి. అప్పుడే ఇక తల్లి మనసు కదా, పల్లవి తల్లి అయితే సరే తలనొప్పి అంటున్నావు కదా, ట్యాబ్లెట్ కాఫీ తీసుకొస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అని అంటూ ఉంటుంది పల్లవి తల్లి. అప్పుడే పల్లవి అమ్మయ్య అమ్మ ఇక్కడే ఉంటే ఏదో ఒక సోది చెప్తూనే ఉంటుంది, కాఫీ తాగి తొందరగా వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. తర్వాత ఇక పార్వతి, భానుమతి, అక్షయ్ ముగ్గురు కూడా భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక పార్వతి అయితే భోజనం వడ్డించి అలా చూస్తూ ఉంటుంది అక్షయ్ వంక. అప్పుడే ఇక అక్షయ్, భానుమతి ఇద్దరూ కూడా పార్వతిని అడుగుతూ ఉంటారు, ఏంటి పార్వతి అలా చూస్తున్నావేంటి అక్షయ్ వంక అని అంటూ ఉంటే, అవునమ్మా ఏంటి నా వంక అలా చూస్తున్నావు అని అంటూ ఉంటాడు అక్షయ్ కూడా. అప్పుడే ఇక అక్షయ్ అలా అన్న తర్వాత, ఏం లేదురా, అసలు ఏం జరిగిందంటే ఇంట్లో ఏమీ లేవు, రసం పప్పు తప్ప నేనేమీ వండలేదురా, నన్ను క్షమించు అని అంటూ ఉంటుంది పార్వతి. అమ్మా, మన పరిస్థితి నాకు తెలీదా? అయినా నువ్వెందుకమ్మా అలా అయిపోతున్నావో నాకు తెలుసు, అందుకనే కదా నేను ఏమీ మాట్లాడలేదు అని చెప్తూ ఉంటే నీ చేత్తో ఏది వండినా అమృతం కిందే ఉంటుంది అని అంటూ ఉంటాడు. ఇంకా నేను బాధపడాలి మీ ఇద్దరిని ఇలాంటి పరిస్థితుల్లో ఉంచినందుకు. నేను చేసిన తప్పుకి మీరందరూ శిక్ష అనుభవిస్తున్నారు. ఆ రోజు కళ్ళు మూసుకుపోయి నేను పెట్టిన సంతకం మన జీవితాల్ని ఇలా చిందావందర చేసింది అని అంటూ ఉంటాడు అక్షయ్. కానీ ఆ రోజు నేను స్పృహలో లేకుండా పెట్టిన సంతకం మన జీవితాల్ని మార్చేసిందేమో కానీ నాలో ఉన్న తెలివితేటలన్నీ అలాగే ఉన్నాయి. నేను నా తెలివితేటలతో జాబ్ సంపాదిస్తాను, మీ ఇద్దరిని బాగా చూసుకుంటాను అని అక్షయ్ అంటూ ఉంటాడు. ఇక అన్న తర్వాత అందరూ కూడా హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారు. నా షర్టు ఉతకమన్నాను, ఉతికావా అమ్మా అని అడుగుతూ ఉంటాడు పార్వతిని. ఉతికి బయట ఆరేశానురా, ఈ పాటికి ఆరిపోయే ఉంటుంది అని పార్వతి అంటుంది. అప్పుడే అక్షయ్ షర్టు కోసం అయితే బయటికి వెళ్తాడు. ఆ షర్టు ఎగురుకుంటూ వెళ్ళి అవని ఇంటి దగ్గర అయితే పడుతుంది. అప్పుడే ఇక అవని అయితే ఇంట్లో ఉంటుంది కదా, ఇప్పుడు నేను ఆ షర్టు ఎలా తీసుకోను, ఇప్పుడు నేను వెళ్తే ఏదో అవని కోసమే నేను వచ్చానని వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు, ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అని చాలా కంగారు పడిపోతూ ఉంటాడు అక్షయ్ అయితే. ఇక అక్షయ్ అలా కంగారు పడిపోతూ లోపలికి గోడ దూకైతే వెళ్ళాలని అనుకుంటాడు. అక్కడ అన్నీ కూడా అడ్డుగా కట్టేసి ఉంటాయి, తాళాలు కూడా వేసుంటాయి. ఇదొక ప్యాలెస్, మళ్ళీ దీనికి తాళాలు కూడా వేశారు అని ఇక దూకైతే వస్తాడు. అప్పుడే ఒక శబ్దం అయితే వినపడుతుంది. ఆ శబ్దం వినపడడంతో అప్పుడే అవని బయటికి వస్తుంది. దొంగ దొంగ అని గట్టిగా అరుస్తుంది. ఇక అవనిని నేనే దొంగని కాదు అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక అక్షయ్ని చూసి ఏంటి మీరు ఈ టైంలో వచ్చారు అని అంటూ ఉంటుంది అవని. నీ కోసం వచ్చాననుకుంటావేమో, నేను షర్టు కోసం వచ్చాను అని షర్టు తీసుకొని వెళ్ళబోతూ ఉండగా తన కాలు స్లిప్ అయ్యి ఇక అవని మీద పడతాడు. అలా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా ఇంతలో రాజేంద్ర ప్రసాద్ అయితే అక్కడికి రే ఎవర్రా అంటూ కర్ర తీసుకొని వస్తాడు. దొంగ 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 అంటూ ఆ కర్ర తీసుకొని అక్షయ్నైతే చితకబోతాడు. అప్పుడే అవని అయితే అయ్యో మామయ్య గారు, ఆయన మీ అబ్బాయి అండి అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ముసుగు తీస్తాడు. మా అబ్బాయా అని అనగానే నేను షర్టు కోసం వచ్చాను, షర్టు పడిపోయింది అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే, ఏంటి షర్టు పడిపోయిందని గోడ దూకి వచ్చావా? నువ్వొస్తావనే కదా నేను మొత్తం తాళాలు వేశాను. అసలు బుద్ధుందా మీ అమ్మకి నిన్ను ఇక్కడికి పంపించడానికి? ఏమమ్మా పార్వతి, ఓయ్ పార్వతి అంటూ గట్టిగా అరిచి పార్వతిని అలాగే భానుమతిని అయితే ఇక బయటికి పిలుస్తాడు. అప్పుడు ఇక పార్వతి భానుమతి ఇద్దరూ కూడా వస్తారు. అక్షయ్ని అవని దగ్గర ఉండడం చూసి వాళ్ళిద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రేయ్ ఎక్కడున్నావేంట్రా అని అడుగుతూ ఉంటే, షర్టు ఎగిరి పడిపోయిందమ్మా, షర్టు కోసం వచ్చాను అని అంటూ ఉంటాడు అక్షయ్. తన భార్య కోసం వచ్చాడు, షర్ట్ అని మీకు అబద్ధం చెప్తున్నాడు అంతేలే అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. వాడేమీ దాని గురించేమీ రాలేదు అని పార్వతి అంటూ ఉంటుంది. నీకు మొగుడు అవసరం లేకపోవచ్చు, కానీ అందరూ అలాగే ఉంటారా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. నాన్న ఇక మీరు ఆపుతారా, నేను షర్టు కోసమే వచ్చాను అని అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తరువాత ఇక భానుమతి అయితే, అయినా మా వారు కూడా నా కోసం ఇలాగే గోడ దూకి వస్తూ ఉండేవాళ్ళు, తాత బుద్ధులే వచ్చినట్టున్నాయి వీడికి అని భానుమతి అంటూ ఉంటుంది. బామ్మ నేను ఎందుకు వచ్చానో చెప్పినా సరే నువ్వెందుకు బామ్మ అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు అక్షయ్. అక్షయ్ వెళ్ళిపోయిన తర్వాత రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు అవనితో, వాడు నీకోసమే వచ్చాడమ్మా, అందుకే వచ్చాడు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇక అవని అయితే నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇదంతా జరుగుతూ ఉండగా అక్షయ్కి దగ్గరికి రాజేంద్ర ప్రసాద్ చెల్లి అయితే, అంటే పల్లవి తల్లి అయితే వస్తుంది. ఇక పల్లవి తల్లి వచ్చి అంటూ ఉంటుంది, నువ్వు వదిన వేరువేరుగా ఉండడం ఏంటన్నయ్యా, మీరిద్దరూ కలిసి ఉండేలా నేను చేస్తాను అని పార్వతి దగ్గరికి తీసుకువెళ్తుంది. అయినా సరే పార్వతి మాట తీరు మాత్రం మారదు. నువ్వు ఇలా మాట్లాడతావని, ఇలా పూర్తిగా మారిపోతావని అనుకోలేదమ్మా, అనుకోలేదు వదిన అంటూ ఉంటుంది పల్లవి తల్లి. ఏంటమ్మా ఇంటికి పెద్దదానివి, నువ్వన్నా వదినికి చెప్పాలి కదా, వదినికి వంత పాడుతున్నావా? అన్నయ్యని ఈ వయసులో ఒంటరిగా వదిన వదిలేసి ఉండడం నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటుంది పల్లవి తల్లి. నేను ఒంటరిగా వదిలేయడం కాదు, మీ అన్నయ్యే నన్ను ఒంటరిగా వదిలేశారు అని చెప్తూ ఉంటుంది పార్వతి అయితే. ఇదంతా కూడా ఈ మహాతల్లి వల్లే జరిగింది. ఈ మహాతల్లి ఎప్పుడైతే మా ఇంట్లో అప్పటి నుంచే మా కుటుంబం ఇలా అయిపోయింది అని పల్లవి తల్లి ముందే అవనిని తిడుతూ ఉంటుంది పార్వతి. ఇన్ని భరిస్తూ ఎలా ఉంటున్నావమ్మా అని అడుగుతూ ఉంటే, ఎప్పటికైనా నా కుటుంబం నాతో కలిసిపోతుందని ఏదో చిన్న భ్రమ అని అంటూ ఉంటుంది. అవని అయితే అది భ్రమలాగే ఉంటుంది, ఎప్పటికీ కూడా నువ్వు నా కోడలివి అవ్వలేవు, ఎప్పటికీ కూడా నిన్ను నేను క్షమించను అని చెప్తూ ఉంటుంది. పార్వతి అయితే చూశారుగా ఫ్రెండ్స్, మరి అవని ముందు ముందు ఏం చేయబోతుంది, అసలు కథలో ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.